సాగులో ఉన్న వ్యవసాయ భూములకే రైతుకు రైతు బంధు ఇవ్వాలని భద్రాచల ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు నేడు ములుగు జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ అన్నారు. అలాగే రైతు బంధు పథకంలో కూడా కొన్ని మార్పులు, 10 ఎకరాలు ఉన్న రైతుకు ఇస్తే సరిపోతుందని, అంతకంటే ఎక్కువ ఎకరాలు ఉన్న భూములకు రైతు బంధు నిలిపివేయాలని సూచించారు. రైతు బంధు పథకం రైతులకు ఎంతో మేలు చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Diwakar TS, ZP chairman B Nagajyothi, అలాగే అదనపు కలెక్టర్ శ్రీజ, ఎస్ఈఓ శ్రీనివాస్, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి విజయ్ చంద్ర, జిల్లా అధికారులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు పాల్గొన్నారు.
ఆ విలువ ఇక్కడ 10 ఎకరాలు ఉన్నా, 15 ఎకరాలు ఉన్న ఏజెన్సీ ప్రాంతాల్లో కానీ, మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో కానీ, పంటలు, వర్షాలు, బోర్లు పడనటువంటి ప్రాంతాలు కానీ, అక్కడ ఎన్ని ఎకరాలు ఉన్నా, 20 ఉన్నది, 30 ఎకరాలు ఉన్నది, కానీ పంటలు పండవు. మరి అటువంటి పేద రైతులకు అక్కడ ఒక ఎకరం విలువ చాలా కోట్లలో ఉంటది, వందల కోట్లలో ఉంటది హైదరాబాద్లో. మరి ఇక్కడ గ్రామీణ ప్రాంతం ములుగు జిల్లాలో చాలా వెనుకబడినటువంటి ప్రాంతాలు, ఆదివాసీ గ్రామాలు ఉన్నాయి. అలాగే కేవలం భూమి మీద ఆధారపడినటువంటి రైతు కుటుంబాలు ఎక్కువ ఉన్నాయి. మరి ఇట్లాంటప్పుడు మనం 5 ఎకరాలకే కుదించకపోతే మరి వారి పరిస్థితి ఏమిటి? అదొకటి.
దీన్ని మీరు ఎట్లా అంటే పాయింట్ వారిగా చెప్పండి. ఊరికే మనము డిస్కషన్ అంటే వెళ్తుంది. ఇప్పుడు మనము కొన్ని అంశాలు అనుకున్నాం. ఫస్ట్ లిమిట్. లిమిట్ అనేది 5 ఎకరాలు ఉండాలా, 10 ఎకరాలు ఉండాలా, 15 ఎకరాలు? మనం పాయింట్ వారీగా ఒక రెజల్యూషన్ చేసుకోవచ్చు. మొదటిది లిమిట్ ఏమైనా ఉండాలా, దాని గురించి మనందరి అభిప్రాయం ఏంటి? రెండోది, ఒక రైతు ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్ అయి ఉంటే, కొందరు ఫర్ ఎగ్జాంపుల్ నిజంగా ఉంటారు రైతులు, ఎవరికైనా రైతులకి ఒక కారు ఉండొచ్చు, ఒక వేరే ఉండొచ్చు, వాళ్ళు కూడా ఆశ ఉంటది కదా ఎవరికైనా కార్లలో తిరగాలి, ఇల్లు ఉండాలి ఉంటది. కొన్ని లీగల్ పర్పస్ కోసం ఇన్కమ్ ట్యాక్స్ కూడా కడతారు. సో ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వాళ్ళని మనం కన్సిడర్ చేయాలా వద్దా, రెండో పాయింట్. మూడో పాయింట్, మనము ఇప్పుడు చెప్పినట్టు పంట వేసే వాళ్ళకి మాత్రమే ఇవ్వాలా, వేయని వాళ్ళకి ఇవ్వాలా, ఎటువంటి కారణంలో వేయలేకపోతారు? ఎందుకంటే మనకంటే మీరు చాలా ప్రజల్లోనే ఉంటారు 24 గంటలు. మీ అమూల్యమైన అంశాలు మనకి ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్ అవుతుంది. మనము రెజల్యూషన్ లాగా రాసి మన జెడ్పీ ఇట్లా తీర్మానం చేసింది అని పాయింట్ వారీగా ఏమేం పాయింట్ అంశాలు డిస్కషన్ చేయాలి అంటే అందరి ఒపీనియన్ తీసుకోండి అట్లా. Okay, one point, point by point మీరు వెళ్ళండి.
గౌరవ కలెక్టర్ గారు చెప్పిన విధంగా చాలా వాల్యుబుల్ పాయింట్ ఒకటి చెప్పారు. అందులో అంటే ఇంతకుముందు మనకు స్పెషల్ PACS meetings కూడా జరుగుతూ ఉన్నాయి. అందులో కూడా సేమ్ సార్ చెప్పిన ఒక పాయింట్ కూడా వచ్చింది. చాలా మంది ఇప్పుడు రైతులు ఉంటారు, వాళ్ళు ఏంటంటే కార్ లోను
బ్యాక్వర్డ్ మండలాలు, ఇటు నుంచి చూసిన బ్యాక్వర్డ్ మండలాలు చూడటం కూడా ఈ ములుగు కూడా అవి ఇంటీరియర్ గా ఉంటాయి చాలా వరకు. ఇప్పుడు కాస్త better than the previous. ఎందుకంటే చాలా వరకు బ్రిడ్జి లేనప్పుడు చాలా వాళ్ళు భద్రాచలం రావడానికి ఒక 3-4 అవర్స్ పట్టేది. ఈరోజు లక్కీ మనం ఏటూరు నాగారం బ్రిడ్జ్ పడ్డది. ఈరోజు అందరి ప్రజలు కూడా రెండు మండలాలు కూడా హ్యాపీగా ఉన్నాయి. కమ్యూనికేషన్ అండ్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా వాళ్ళకి ఏదన్నా డిసీజ్ ఇబ్బంది వచ్చినా కూడా చాలా వరకు భద్రాచలం వచ్చేవారు. నా హాస్పిటల్కి దాదాపుగా ఒక 10-20 మంది వెంకటాపురం వారి వాళ్ళు ఉండేవారు. ఈరోజు ఆ కమ్యూనికేషన్ కట్ అయింది. వాళ్ళు నియరెస్ట్ గా వరంగల్, వాళ్ళ ఏటూరు నాగారం ములుగు కూడా దగ్గరగా ఉంది, బాగా హ్యాపీగా ఉంది, సంతోషం. అలానే ఈ రైతు అనేది ఎంతవరకు ఉన్నా కానీ ఒక కటాఫ్ ఉండాలనేది ఆలోచనతో ప్రభుత్వం వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా. నా అభిప్రాయం కూడా ఏంటంటే చిన్నవాడికి అందాలి, చిన్న రైతు కావాలి. అలానే ఎక్కడో 100 ఎకరాలు వెళ్ళిపోయి ఎక్కడో కూర్చున్న వాడికి అవసరం లేదు. అది కటాఫ్ అనేది ఒక కటాఫ్ అనేది ఉండాలి. 100 ఎకరాలకి ఇవ్వకుండా ఓ 10 ఎకరాల లోపల ఇచ్చి, నా ఆలోచన అయితే ఒక 10 ఎకరాల లోపల ఇస్తే ఈ లోపల రైతులంతా చాలా వరకు 80-90% 10 ఎకరాల లోపలనే ఉంటారు దాదాపు ప్రజెంట్. అలానే చాలా వరకు ఏంటంటే ఇంకొక అపోహ ఏంటంటే నాకు 20 ఎకరాలు ఉందనుకో అసలు రాదని ఆలోచనలో కూడా చాలా మంది ఉన్నారు. అక్కడ ఏంటంటే 10 ఎకరాలకి కూడా ఇస్తే ఆయన కూడా 20 ఎకరాలు ఉన్న వాడు కూడా 10 ఎకరాలు, ఇది 10 ఎకరాలు లోపు ఇచ్చి, మరి ఇంకోటి ఏంటంటే సాగు చేస్తే బాగుంటుంది. ఉట్టిగా ఖచ్చితంగా మనం సాగు చేయకుండా చాలా వరకు అంటే ప్రభుత్వం మన ఒక మంచి ఉద్దేశంతో సరే మనం ప్రభుత్వం వెళ్ళిపోయిన ప్రభుత్వం కానీ లాస్ట్ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఒకటే ఆలోచన. ఆ రోజు నిజంగా యూనివర్సల్గా మంచిగా అందరికి వెళ్ళి పండించిన పండకుండా దానివల్ల ఏంటంటే కొంచెం బడ్డెన్ ప్రభుత్వానికి కూడా బడ్డెన్ వస్తుంది, కొద్దిగా బడ్డెన్ మోయాలి. మనం రోడ్లు ఉన్నా ఇది రకరకాలుగా ఉన్నా కానీ గుట్టలు ఉన్నా మెట్టలు ఉన్నా ఉన్న వాటికి అన్నిటికీ ఇచ్చాం. కానీ సాగు చేస్తున్న వాటికి ఇస్తే దానికి ఒక వాల్యూ ఉంటుందని ప్రభుత్వం మంచి ఉద్దేశంతో ఈరోజు తీసుకుంది. సాగును చూసి రేపు సాగు ఎలా చేస్తారు, దీన్ని సాగు చేస్తున్నారు లేదనేది ఒక ఆలోచన చేసి అవసరమైతే ఇంకొక 2 రూపాయలు అదనంగా కూడా ఇచ్చు. సాగు ఉంటే మనం ఈరోజు 12,000 అన్న దానికి అవసరం 12,000 15,000 కూడా చేసి సాగున్న దాన్ని ఇస్తే బెటర్ గా ఉంటది. ఎందుకంటే నిజంగా జెన్యున్గా రైతుండి నేను రైతుని కాదు, వాస్తవంగా నేను రైతుని కాదు, నాకు 30-40 ఎకరాలు ఉంది, ఎవరికో ఇచ్చుకుంటున్నాను, నాకు రైతు బంధు వస్తుంది. దానివల్ల ఆ సాగు చేసేవాడు కూడా వెళ్ళట్లేదు. ప్రభుత్వాన్ని కూడా ఒక ఆలోచన, మంచి ఆలోచన చేసింది ఈరోజు. ఒక కటాఫ్ అనేది పెద్ద పెద్ద చిన్న చిన్న రైతులందరూ కూడా 10 ఎకరాల లోపల ఒక 80% 10 ఎకరాల లోపలే ఉంటారు. 10 ఎకరాల లోపల కటాఫ్ రేటు పెట్టి ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం మంచి ఆలోచనకు వచ్చింది, మనం పండించిన వాడికే పంట రైతు సాగు చేసిన వాడికి అందాలని ఒక ఆలోచనతో ఇది మాత్రం ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ జరిగితే స్థిరకాలంగా ఉంటుంది. ఏ సంక్షేమ పథకం పెట్టినా, ఏ స్కీమ్ పెట్టినా కానీ ఇది ఏ ప్రభుత్వానికి బడ్డెన్ ఉండదు, మరియు రైతుకి చేస్తున్న రైతు కూడా బడ్డెన్ ఉండదు. ఈరోజు ఖచ్చితంగా ఇన్ టైంలో మనం ఇవ్వగలిగి ఈ జూన్ నెలలో ఇచ్చేది లాస్ట్ మనం ఈ రోజు అయింది, మే నెలలో ఇవ్వగలిగి ప్రభుత్వం. అందుకే ఖచ్చితంగా చేసేవాడికి, సాగు చేసేవాడికి ఇస్తే బెటర్గా ఉంటుంది నా ఆలోచన. మీ ఆలోచన కూడా అందరి అభిప్రాయ సేకరణ చేయమని ప్రభుత్వాన్ని ఈ రోజు ప్రజాప్రతినిధిగా రైతులు కూడా మీటింగ్ పెట్టాం. రైతుల్లో కూడా అభిప్రాయ సేకరణ జరుగుతుంది. రైతుల్లో కూడా చాలా మంది ఒక 10 ఎకరాల వరకు పెట్టండి సార్, మంచిగా ఉంటుంది అన్నారు. సాగు కూడా చేయాలని అన్నారు. చాలా వరకు సాగు చేయకుండానే బీడు భూమికి ఇస్తున్నాం. వాస్తవం బీడు భూమి కూడా ఈరోజు ఒక మంచి ఉద్దేశంతో పెట్టింది. పంట పండకుండా ఇవ్వకుండా నివేది అనేది బాగుండదని ఒక ఆలోచన.